సాక్షి. కొందరి జీవితాల్లో ఈ మంచి మనస్సాక్షికి ప్రతిగా ఏముందో తెలిసిన? సచ్చిన మనస్సాక్షి, వాత వేయబడిన మనస్సాక్షి. మనస్సాక్షి వాత వేయబడిపోయింది అనుకో, ఏమండి, ఆ వాత వేయబడిన దగ్గర ఎంత పొడిచినా నీకు సురుకో ఉండదు. కోళ్ల పందాలు పెట్టారు అక్కడ, వెస్ట్ గోదావరిలో కోళ్ల పందాలు పెట్టారు. ఒకడు ఏం చేశాడు, బాగా తెలివిగలవాడు, ఏం చేశాడు, ఒక కోడిని పెంచి, బెర్స్ కోడిని, పందెపు కోడిని. చిన్నప్పుడు నేను ఈ కోళ్ల పందాల్లో తిరిగేవాడినిలే, నాకు మహా సరదాగా ఉండేది. కత్తి కడితే మాత్రం అక్కడే ఉండేవాడిని, భలే సరదాగా ఉండేది. డ్యాగ్ అనేవాడిని, నెమిలి అనేవాడిని, ఇంకా వాటి పేర్లు చాలా ఉన్నాయి. ఒకడు ఏం చేశాడు, ఈ పందాలు చేసే ఒక వ్యక్తి వాడు కోడిని కొని రోజు దాని ఒళ్ళంతా పొడిచి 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 ఒళ్ళంతా కాయ కాసిపోయేటట్టు చేశాడు. ఎందుకు? ఎదురుకోడు వచ్చి కొట్టినప్పుడు ఇది పారిపోకుండా. చూశారండి, ఎదర కోడి వచ్చి కొట్టినప్పుడు దీన్ని ఇది పారిపోకుండా ఉండేటట్లు ఒళ్ళంతా కాయగాసిపోయేటట్టు రోజు ఒళ్ళంతా సూదులతో పొడిచి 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 ఒళ్ళంతా కాయగాసిపోయేటట్టు చేసి పెట్టుకున్నాడు. మహా తెలివి గలవాడు. సరే, పందెం వచ్చింది. పందెం వచ్చినప్పుడు ఆడు కోడి ఈడు కోడి వదిలారు. వదిలితే ఈ కోడి దాన్ని ఎంత కొట్టినా అది మౌనంగా ఉంది. దానికి సురుకు తగిలితే కదా దీన్ని కొడుతుంది. దీనికి ఏమాత్రం సురుకు తగిలినా దాన్ని కొట్టేది. దీనికి సురుకేది? దానికి సురుకు తగలలేకుంటే వాడు కాయ కాసిపోయేటట్టు పొడిచి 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 వాళ్ళంతా కాయ కాసిపోయారు. ఇక అది కొట్టి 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 దీన్ని చంపేసింది. అది ఎగిరి ఎగిరి నాలుగు దెబ్బలు వేసింది, ఇది చచ్చిపోయింది. ఎందుకని? ఎందుకనండి? కాయ కాసిపోయింది. మనసాక్షి వాత వేయబడిపోయింది. ఏది? వారం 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 పొడిచి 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 అన్న yesanna గారు మొదటి ఆదివారం పొడిచి, రెండో ఆదివారం వెస్లీ గారు పొడిచి, మూడో ఆదివారం దేవదాస్ గారు పొడిచి, అలా ఒక్కొక్క ఆదివారం మేరక పొడిచి, ఇక ఏమైపోయినాయి కొన్ని కోళ్ళు? ఏమి సురుకులేదు. ఇక రావడం పోవడం, బస్సు ఎక్కడం తిరగడం, బస్సు ఎక్కడం తిరగడం, ఇదే పని. Praise the Lord.